Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. ఈరోజు vlog evening to night share చేస్తున్నాను. సో ఈవినింగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్తారు కాబట్టి పిల్లలిద్దరికీ కూడా మిల్క్ ఇచ్చేసాను. సో మిల్క్ తాగిన తర్వాత వాళ్ళైతే వాళ్ళు గేమ్స్ ఆడడానికి వెళ్తున్నారు. సో ఈరోజు గేమ్ అయితే టెన్నిస్ ఉంది. సో ఇద్దరు కూడా టెన్నిస్కి వెళ్తారు.
సదా సదా విముక్తి సాధ. నేను అన్నైనా చేయగలను.
లక్కీ, నేను అడుగుతాను చెప్పు.
Strong boy.
Pain వస్తుంది అని చెప్పి రా ఎగ్జామ్లో రాయడం మానేస్తే ఏమవుతుంది?
సో లక్కీ అయితే ఒకసారి డెంటల్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. తనకి టూత్ డికే ఉందన్నమాట. సో మేము ఉంటున్న ప్లేస్ దగ్గర నుంచి మాకు ఇక్కడ ఐకానిక్ హాస్పిటల్. సో మేము ప్రీవియస్గా జగదాంబ అలా చాలా హాస్పిటల్స్లో ట్రై చేసాము. బట్ ఈ హాస్పిటల్ చూద్దామని చెప్పి ఇక్కడికి వెళ్తున్నాము. లక్కీ అయితే చాలా భయపడుతున్నాడు. వాళ్ళ డాడీ చాలా తన్ని మోటివేట్ చేసి ఏం కాదు అని చెప్పి ధైర్యంగా తీసుకుని వెళ్తున్నాం. బట్ తనైతే చాలా ఏడ్చాడు.
భయం వేస్తుందా?
లక్కీ ఏం కాదు నాన్న,
స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు తీసుకుందరు కానీ ఇంజక్షన్ అది ఇచ్చినప్పుడు చెప్తాను, అప్పుడు తీసుకుంటా.
లక్కీ షార్ప్ కదా నాన్న, రాకుండా చేస్తారు.
జెల్ కూడా పెడుతున్నా, ఇంజక్షన్ పెయిన్ కూడా రాదు. జెల్ పెట్టినా వద్దా?
చూసావా ఎంత కేర్గా చూస్తున్నారో చూసావా?
జెల్ పెట్టినా వద్దా? జెల్ పెట్టొచ్చు కదా, ఇది ప్రాబ్లం లేదు కదా. నీకు ఏదైతే ప్రాబ్లం ఉందో నో చెప్పేసి అది చేయను, ఓకేనా? ఓకే అంటేనే చేస్తా. నీకు ఇది ఓకేనా కాదా? Okay, good boy.
నీకు కావాల్సినట్టుగా చేస్తున్నారు లక్కీ. హాస్పిటల్ అంబియన్స్ కానీ హాస్పిటల్ మెయింటెనెన్స్ వైజ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ మేడం ఎవరైతే ఉన్నారో ఆ మేడం చాలా కేర్ఫుల్గా పిల్లలతో వాళ్ళ కన్వర్జేషన్ కానీ ఆవిడ చాలా నీట్గా మాట్లాడుతున్నారనమాట. అంటే ఎంత మొండి వాళ్ళైనా చాలా నీట్గా చేయించుకునేలాగా, కన్విన్స్ అయ్యి చేయించుకునేలాగా బాగా చెప్తున్నారు. అండ్ ఈవిడ ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇక్కడ టెక్నాలజీ కూడా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది.
సో ఇక్కడ మేము ఆల్రెడీ ముందే ఎక్స్రే తీయించాము. ఇక్కడ టూత్ డికే ఉందని చెప్పాను కదా, అది మేడం అయితే రిమూవ్ చేస్తున్నారు. అది చేసిన తర్వాత మాకు చూపించారు ఇక్కడ పన్ను మళ్ళీ నెక్స్ట్ పన్ను వచ్చేస్తుంది అని. అండ్ వీళ్ళ కేరింగ్ కూడా వాళ్ళే ఎప్పటికప్పుడు మనకి కాల్ చేసి మనల్ని అడుగుతూ ఉంటారు, మీకు కంఫర్ట్ టైం చెప్పండి, లేదా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటని వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళే ఎవ్రీ టూ are three డేస్కి కాల్ చేసి అడుగుతారు. ఇన్ కేస్ ఏదైనా అవసరం అయితే కనుక ఇమీడియట్గా వచ్చి చూపించమని చెప్తారు. అండ్ వీళ్ళ ట్రీట్మెంట్ వైజ్ అయితే కూడా మీకు కంపేర్ టు వేరే హాస్పిటల్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే, నేను బయట ఆల్రెడీ టూ హాస్పిటల్స్కి వెళ్ళాము, అప్పుడు వాళ్ళ ఛార్జెస్ అనేవి మాకు ఎక్కువ అనిపించింది. అండ్ వీళ్ళది ఏంటంటే ట్రీట్మెంట్ బాగుంది, at the same time reasonable కాస్ట్లో ఉంది. అండ్ నాకు ఓపీ ఛార్జ్ అండ్ ఈ టూ రిమూవ్ చేశారు కదా ఇది మొత్తం అంతా కలిపి చాలా తక్కువ కాస్ట్ అండ్ బిలో థౌజండ్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ మెడిసిన్స్ అన్నీ ఇంక్లూడ్ చేసి కూడా. అండ్ వీళ్ళది ఏంటి అంటే మనకి నెక్స్ట్ టైం మళ్ళీ పిల్లలు వచ్చేలా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మళ్ళీ వచ్చేలా ఉంటుంది వీళ్ళ ట్రీట్మెంట్ అనేది. సో ఇక్కడ నేను చూపించిన అది వచ్చి ఐకానిక్ హాస్పిటల్ మధురవాడలో ఉంది కదా, మిథిలాపూర్ కాలనీ, అక్కడైతే మేము చూపించాము.
వచ్చింది, అదిగో you got it. అవునా, కింద ఇంకో పన్ను ఉందండి, వచ్చేస్తుంది.
ఏది?
కలర్లో కనిపిస్తుంది కదండి.
Okay okay, yes yes, coming.
All done, all done, all happy.
Say say ऐसे बोलो, ऐसे ऐसे.
A you did a great.
Yes.
లేదు, గుడ్ బాయ్ అంటావా నన్ను? Okay ఒకసారి ఫోన్, మన ఫోన్
Lucky, how do you feel? Yes madam బాగా చేశారా? బాగా చేశారు. ఓకే, మీ ఫ్రెండ్స్కి చెప్తావా? అది
బయట చేసి ఉంచాలి,
మీ ఫ్రెండ్స్కి చెప్తావా?
కొరుక్కుంటాడు బుగ్గ చూసుకొని కూడా.
అండ్ ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ తన రివ్యూ తీసుకుంటున్నారనమాట, ఎలా పెయిన్ ఫీల్ అయ్యారా, ట్రీట్మెంట్ ఎలా అనిపించింది అని. సో అది వాళ్ళు వీడియో షేర్ చేసుకున్నారు.
థమ్స్అప్ పెట్టు. నీకేం బ్రష్ మంచిగా చేసుకున్నావు నువ్వు నైట్? ఓకే
Mask. Okay okay.
పర్లేదు. ఓకే, బ్రష్ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పెట్టుకొని అప్పర్ టీత్ అయితే కనుక కిందకి ఇలా లోవర్గా బ్రష్ చేసుకోవాలి. లోవర్ టీత్ అయితే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టి పైకి బ్రష్ చేసుకోవాలి. సో that ఈ మధ్యలో ఏమైనా గ్యాప్స్లో ఏమైనా ఫుడ్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది ప్రాపర్గా. ఇలా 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 మెకానికల్ బ్రషింగ్, ఓవర్ బ్రషింగ్ చేసేయడం వల్ల పన్నుకి గమ్స్కి మధ్యలో ఉన్న ఏరియా అంతా అరిగిపోద్ది, సెన్సిటివిటీ లాంటివి రావచ్చు ఈ రీజియన్లో ఎస్పెషల్లీ. రైట్ హ్యాండర్స్ అయితే ఎక్కువ లెఫ్ట్ సైడ్ ఎక్కువ బ్రష్ చేసేస్తారు, సో that further issues రాకుండా ఉంటాయి అన్నమాట. ఎక్కువసేపు బ్రష్ చేయొద్దు, three to four minutes. And ఇది చేసినప్పుడు మాత్రం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగులేషన్ ఎంతో కొంత మనకి సూటబుల్ అయ్యేలాగా మన బాడీకి మన స్పేస్కి బట్టి సెట్ చేసుకొని బ్రష్ చేసుకుంటే.
ఫర్దర్గా మీకు యూస్ఫుల్ ఉంటుంది అనమాట.
అండ్ టూ అవర్స్ తర్వాత తనకి ఐస్ క్రీమ్ అది ఇమ్మని చెప్పారు. సో సో మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి షేర్ చేస్తున్నాను. టీత్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం టీతే కదా అని చెప్పి అలా లైట్ తీసుకోకూడదు. సో వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఓవరాల్గా ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్ వైజ్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో మంచి ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.